ఈరోజు జన్మాష్టమి సందర్భంగా సెలవులు కదండి, అందుకే మా ఇంట్లో వంట వార్పు కార్యక్రమం చేస్తున్నారు మా పిల్లగాళ్ళు. క్యాప్సికమ్ ఇది ఏది చేస్తున్నావురా?
Capsicum Curry మా.
Capsicum curry.
Masala capsicum curry కదా చెప్పు కన్నా.
ఎస్ మా. So masala capsicum curry చేస్తున్నాం ఇప్పుడు మేము.
ఇంకొక ఆమె చపాతి పిండి కలుపుతుంది.
దాన్ని
Hi guys, బాగానే చేమ వస్తుంది. ఓ కింద పోయింది
చపాతి పిండి రెడీ అయిందండి. మా మోహి రెడీ చేసేసింది కలిపి. మా బాబు అయితే క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాడు, masala curry.
చాలా.
ఇంకా మూత పెట్టి మా వాడు కూర చేస్తున్నాడు. మా పాప అది పిండి కలపడం అయిపోయింది, ఇంకా అంట్లు తోముతుంది గలీజ్గా లేకోకుండా. మా మోహి కష్టాలు చపాతీ రుద్దడంలో తన స్ట్రెంత్ అలా చూపించి తన స్కిల్స్ అన్నీ చూపిస్తుంది. మావాడు అన్నీ మార్చేస్తాడు. ఇప్పుడు మావాడు వచ్చినాడు వాడి స్కిల్స్ చూపించడానికి. ఓకే పర్వాలేదు, మోహిత కంటే బెటర్గా చేస్తున్నాడు.
అమ్మా,
మోహిత కాల్చడం తీసుకుంది. గాయ్స్, మా టీం మొత్తం కలిసి, అంటే ముగ్గురం, నేను మా పిల్ల మా బాబు కలిసి చేసిన క్యాప్సికమ్ కర్రీ చపాతీ అయితే రెడీ అయ్యింది.
మీరు ఇక్కడ ఉండింటే టేస్ట్ చేస్తున్నారు గైస్, కానీ పాపం గైస్ మీరు ఈరోజు లేరు.
అబ్బో ఓకే, పార్సల్ పంపిద్దాంలే మోహిత. సరే పెట్టు. చూడండి మా capsicum masala capsicum curry chapatis ready.
Yes,
So taste చేయమను వాళ్ళని కూడా.
కమా వాళ్ళ.